హాయ్ అండి, welcome back to our channel Sisters Talks. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి. మనకు ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. ఆల్రెడీ వీడియో అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మేమైతే ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నాము.
ఉగాది పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటారండి. మేమే స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటామో చూపించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఉగాది పచ్చడి అంటే మెయిన్ గా మనకి కావాల్సింది వేప కదండి. అదైతే మా వారు వెళ్ళి కోసుకొని అయితే వచ్చారు. మేమైతే పులుపు కోసం అయితే మామిడికాయ ముక్కలను అయితే తీసుకున్నామండి. ఖర్జూరాన్ని అయితే ముందే పీసెస్ కింద కట్ చేసి అయితే పెట్టుకున్నాము. ఇంకా జీడిపప్పు, ఇంకా వేపపూత, చింతపండు అయితే మేము ముందే గుజ్జు కింద తీసుకుని అయితే పక్కన పెట్టుకున్నామండి. మేమైతే ఈ ఉగాది పచ్చడిలో ఫ్రూట్స్ కూడా మిక్స్ చేసుకుంటామండి. దానికోసం అయితే మేము రకరకాల ఫ్రూట్స్ అన్ని అయితే తీసుకున్నాము. అరటిపళ్ళు అయితే కంపల్సరీ వేసుకుంటామండి.
ఇంకా ఉప్పు, కారం ఇలా ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ ముందుగా అరేంజ్ చేసుకుని పెట్టుకున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మాకైతే ఉగాది పచ్చడి మగవాళ్ళే కలుపుతారండి. ఇంటికి పెద్ద మూల మా మామయ్య గారు అయితే కలుపుతున్నారు. మా అత్తయ్య గారు అయితే పక్క నుండి అయితే డైరెక్షన్స్ అయితే ఇస్తున్నారండి. సో మేము ఒక్కొక్కటి అయితే అందులో యాడ్ చేస్తుంటే మా మామయ్య గారు అయితే అన్ని మిక్స్ అయితే చేస్తున్నారు. ముందుగా అరటిపళ్ళని అయితే యాడ్ చేసుకున్నామండి. అరటిపళ్ళని బాగా స్మాష్ చేశాక అప్పుడైతే ఖర్జూరం పీసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత అయితే చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకుంటున్నామండి. చింతపండు గుజ్జు కూడా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నానండి. ఉప్పు కారం అయితే లైట్ గా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వేయనవసరం లేదు, కొంచెం కొంచెం అయితే సరిపోతుంది.
తర్వాత అయితే వేపిన శనగపప్పు, జీడిపప్పు, కట్ చేసిన ఫ్రూట్స్ అన్ని ఒక్కొక్కటి యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ అయితే మా మామయ్య గారు మిక్స్ చేస్తున్నారండి.
ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచుల సమ్మేళనం కదండి. చేదు, పులుపు, వగరు, తీపి, ఉప్పు, కారం ఇవన్నీ కలిపితేనే ఉగాది పచ్చడి కదా. మనం ఉగాది పచ్చడి తినగానే ఫస్ట్ మనకి ఏం తగులుతుందో అదే మనకి సంవత్సరం మొత్తం ఉంటుందని అయితే అంటారు పెద్దలు. ఈ ఉగాది పచ్చడి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి. కొంతమంది అయితే కంప్లీట్ జ్యూసీగా చేసుకుంటారు, కొంతమంది అయితే సాలిడ్ ఫామ్ లో చేసుకుంటారు. మేమైతే అలానే చేసుకుంటాము. అన్ని యాడ్ చేసాక లాస్ట్ లో అయితే వేప అయితే యాడ్ చేస్తున్నామండి. వేప పూతను తీసుకొని వాటిని బాగా నలిపితే రేకలు అయితే విడివిడిగా పడతాయండి. వాటిని బాగా చెరిగితే రేకలు అయితే సెపరేట్ అవుతాయి అన్నమాట. ఆ రేకలు అయితే వేసుకోవాలండి.
వేపు వేసుకున్నాక పచ్చడి అయితే మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉగాది పచ్చడిని ఒక బౌల్ లాగా అయితే తీసుకుంటున్నామండి. మా ఉగాది పచ్చడి మొత్తం రెడీ అయిన తర్వాత అయితే ఇలా ఉందండి. ఆ ఉగాది పచ్చడిని మా అత్తయ్య గారు దేవుడి దగ్గర పెట్టి తర్వాత మా అందరికి ఇస్తున్నారు.
మేమైతే ఒక్కొక్కరిగా దాన్ని అయితే టేస్ట్ చేస్తున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉగాది పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఉగాది పచ్చడి ఇలాగే చేసుకుంటామండి. మా జున్ను మున్నులు పుట్టాక అయితే ఇదే ఫస్ట్ ఉగాది అండి. వాడు ఫస్ట్ టైం ఈ ఉగాది పచ్చడిని టేస్ట్ చేయడం అయితే వాడికైతే చాలా నచ్చేసింది.
మేమైతే ఉగాది రోజు కుతుకులూరులో ఉన్న పులగంవారి అచ్చయ్యమ్మ పేరంటాల అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వ్లాగ్ లో వస్తుందండి. ఆ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. పచ్చడి మిక్స్ చేసేంతసేపు మా షన్ను అయితే మా చుట్టూరే తిరిగిందండి. పచ్చడి పూర్తయ్యేసరికి మా షన్ను అయితే పడుకుంది. షన్ను లేసాక అయితే తినిపించాము, వీడియో తీయడం అయితే అవ్వలేదు.
మా జున్నుగాడు టేస్ట్ చేసాడు కదా, మా మున్నుగాడు ఇంకా వాళ్ళ డాడీ అయితే లోపల ఆడుకుంటున్నారనమాట. వాడికి కూడా టేస్ట్ చూపిద్దామని చెప్పి అయితే మా అత్తయ్య గారు వాడికి పెట్టారు.
వాడి ఎక్స్ప్రెషన్ అయితే ఇదేందయ్యా ఇది రకరకాలుగా ఉంది అన్నట్టు అయితే పెట్టాడు. మా జున్ను మునులు ఇద్దరు కూడా చాలా అల్లరి చేసేస్తున్నారండి. ఏదైనా ఒకదాని కోసమే ఇద్దరు అయితే ఫైట్ చేసేసుకుంటున్నారు. వాళ్ళ అల్లరి అయితే చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది.
మా ఛానల్ నుంచి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.